బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
ఎన్నికల సన్నద్ధత కోసం విజయవాడలో బీజేపీ ఏర్పాటు చేసిన పదాధికారుల సమావేశానికి సోము వీర్రాజు, జీవీఎల్ నరసింహారావు, విష్ణువర్ధన్ రెడ్డి వంటి వారు డుమ్మా కొట్టారు. వీరంతా తమకు పోటీ చేసే ఛాన్స్ కోసం గట్టిగా ప్రయత్నించారు. కానీ సీట్ల సర్దుబాటులో వీరి పేర్లను పరిగణలోకి తీసుకోలేదు. ఎంపీ అభ్యర్థులను ప్రకటించేయటంతో ఇక అసెంబ్లీ స్థానాల్లో అయినా తమకు సీటు దక్కించుకునేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉన్నారు. దీంతో ఏపీలో వాడిన కమలాల ముఖ చిత్రాల గురించి పార్టీ హైకమాండ్కు సందేశం పంపారు. ఏపీలో కేటాయించిన అసెంబ్లీ స్థానాల్లో అభ్యర్థులపై కసరత్తు చేస్తున్న బీజేపీ నాయకత్వం టీడీపీ ముందు కీలక ప్రతిపాదన ఉంచింది. ఏపీ అసెంబ్లీ స్థానాల్లో అదనంగా మరో సీట్ను కేటాయించాలని బీజేపీ కోరుతోంది. మొత్తం 11 స్థానాల్లో పోటీ చేయనున్నట్టు బీజేపీ పదాధికారుల సమావేశంలో బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి అరుణ్ సింగ్ చెప్పారని తెలుస్తోంది. అయితే అదనంగా కోరుతున్న సీటు హాట్ టాపిక్ గా నిలిచింది. సీట్ల కేటాయింపు విషయంలో బీజేపీలో చాలా రచ్చ జరుగుతోంది. బీజేపీ ఎన్నికల ఇన్ఛార్జ్ అరుణ్ సింగ్ నేతృత్వంలో విజయవాడలో పదాధికారుల సమావేశం జరిగింది. ఇందులో బీజేపీ 11 ఎమ్మెల్యే సీట్లతో పోటీ చేస్తోందని ఆయన చెప్పారు. ఆ 11 సీటు ఏమిటన్నది స్పష్టత రాలేదు. ఆ ఒక్క సీటు మాత్రం టీడీపీ నుంచో Janasena నుంచో లాగటం లాంఛనంగా కనిపిస్తోంది. చివరి నిమిషంలో 11వ సీటు అంటూ బీజేపీ రంగంలోకి దిగడంతో టీడీపీ Janasena నేతలు నివ్వెరపోతున్నారు. ఇప్పటికే 9 స్థానాలపై బీజేపీ క్లారిటీకి వచ్చింది. అయితే 10వ సీటుపై మాత్రం పంచాయతీ ఎటూ తేలటం లేదు. రాజంపేట లేదా తంబళ్లపల్లె నియోజకవర్గంలో ఒకదాన్ని కేటాయించాలన్న డిమాండ్ బీజేపీ చేస్తున్నట్లుగా చెప్తున్నారు. అది సాధ్యం కాదని టీడీపీ చెప్తోంది. ఉమ్మడి కడప జిల్లాలో 3 స్థానాలు ఇవ్వటం కష్టమని తేల్చేసింది. మరోపక్క Janasena పార్టీ ఇంకా 3 స్థానాలకు అభ్యర్థుల్ని ప్రకటించాల్సి ఉంది. ఇప్పటికే పొత్తుల వ్యవహారం, రఘురామకృష్ణరాజుకు నర్సాపురం సీటు కేటాయించకపోవటం వంటి అంశాలతో ఇరు పార్టీల క్యాడర్ అసహనంతో ఉన్నారు. ఇప్పుడు బీజేపీ ఒక సీటు మార్పు కోసం పట్టుబడుతోంది. సోము వీర్రాజు కోసం రాజమండ్రి సీటా లేదా రూరల్ సీటుపై బీజేపీ కన్నేసినట్టుగా తెలుస్తోంది. అనపర్తి స్థానానికి బదులుగా రాజమండ్రి సిటీ లేదా రూరల్లో ఏదో ఒకటి ఇవ్వాలని బీజేపీ కోరుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అయితే ఈ రెండు సిట్టింగ్ స్థానాలే కావడంతో కేటాయించేందుకు టీడీపీ ససేమిరా అన్నట్టు సమాచారం. ఈ సీట్ల విషయంపై క్లారిటీ కోసం టీడీపీతో బీజేపీ సంప్రదింపులు జరుపుతున్నట్టుగా తెలుస్తోంది.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.